యా హాయ్ చెప్పురా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నీతో మళ్ళీ మాట్లాడుతా. నేను ఇంత అనుమానం ఏంటి నిషా?
బా అనుమానం కాదు శరత్, ప్రేమ ప్రేమ.
ఇంత ప్రేమేంటి బాబు?
ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఇలా రెడీ అయ్యి?
ఆఫీస్కి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం వేసుకోమంటావు బట్టలు అయితే?
అంటే నార్మల్గా వేసుకొని వెళ్ళు అంటున్నా. ఏంటి బ్లాక్ షర్ట్ వేసావు, సడన్గా కనిపిస్తావనా?
బ్లాక్ షర్ట్ వేయకూడదు, కలర్ షర్ట్ వేయకూడదు, ఇప్పుకొని వెళ్ళమంటావా ఆఫీస్కి?
చాలా మంది చెప్తున్నారు, విన్నాను Sarath, after forty men get naughty అని.
చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫోన్ ఎందుకలా తిప్పి పెట్టావు?
రాత్రిపూట మెసేజ్లు ఏమి వస్తే ఫ్లాష్ అవుతాయి ఎందుకని చెప్పేసి కిందకి పెట్టాను నేను.
నాకు తెలియకుండా ఉండడానికా? ఫోన్లు ఎత్తట్లేదేంటి శరత్, ఫోన్లు చేస్తుంటే?
పెట్రోల్ బంక్లో ఉన్నా నిషా, అక్కడ ఫోన్ మాట్లాడకూడదు కదా.
ఫోన్ ఇవ్వు.
ఫోన్ పే ఎందుకు చెక్ చేస్తున్నావు నిషా?
ఈ మూడు వేలు ఎవరికి పంపించావు?
మరి పెట్రోల్ కొట్టించాను కదా.
మరి లక్ష్మి అని ఎందుకు పంపించావు?